పద్దెనిమిదవ లోక్సభ స్పీకర్గా మరోసారి బీజేపీ ఎంపీ ఓం బిర్లా ఎన్నికయ్యారు. వరుసగా రెండోసారి లోక్సభ స్పీకర్గా ఎన్నికై చరిత్ర సృష్టించారు. బుధవారం లోక్సభలో జరిగిన ఎన్నిక ప్రక్రియలో ఇండియా కూటమి అభ్యర్థిపై మూజవాని ఓటుతో విజయం సాధించారు. స్పీకర్ పదవికి ఎన్నిక జరగడం నలభై ఎనిమిదేళ్ల తర్వాత ఇదే తొలిసారి కావడం గమనార్హం. ఓం బిర్లా కోటా బుండి లోక్సభ స్థానం నుంచి మూడోసారి ఎంపీగా ఎన్నికయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని మోదీ టూ పాయింట్ జీరో ప్రభుత్వంలో లోక్సభ స్పీకర్గా బాధ్యతలు చేపట్టారు. ఈసారి కూడా ఎన్డీఏ ఆయనను లోక్సభ స్పీకర్ అభ్యర్థిగా ప్రకటించింది. ఎన్డీఏకి మెజారిటీ ఉంది. ఇతర పార్టీలు కూడా బయటి నుండి ఓం బిర్లాకు మద్దతు పలికారు. దీంతో ఓం బిర్లా రెండవసారి లోక్సభ స్పీకర్గా బాధ్యతలు చేపట్టారు. ఓం బిర్లా వరుసగా రెండు పర్యాయాలు లోక్సభ స్పీకర్గా పనిచేసిన రాజస్థాన్కు చెందిన బలరాం జాఖర్తో సమానంగా నిలిచి చరిత్ర సృష్టించారు. ఇప్పటి వరకు లోక్సభ స్పీకర్గా వరుసగా రెండుసార్లు ఎన్నికై తన పదవీ కాలాన్ని పూర్తి చేసుకున్న ఏకైక లోక్సభ స్పీకర్గా బలరాం జాఖర్ నిలిచారు. తెలుగువారైన నీలం సంజీవరెడ్డి, జీఎంసీ బాలయోగి వంటి అనుభవజ్ఞులైన నాయకులు, పిఏ సంగ్మా కూడా రెండుసార్లు లోక్సభ స్పీకర్ అయినప్పటికీ ఐదు సంవత్సరాల పదవీ కాలాన్ని పూర్తి చేయలేకపోయారు. బలరాం జాఖర్ పంతొమ్మిది వందల ఎనభై నుండి పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు, తిరిగి పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు తన రెండు పర్యాయాల పదవీ కాలాన్ని పూర్తి చేశారు. ఇక రెండు పర్యాయాలు లోక్సభ చేసిన వారిలో ఎంఏ అయ్యంగార్ ప్రథముడు. స్వాతంత్ర భారతదేశంలో మొట్టమొదటి లోక్సభ డిప్యూటీ స్పీకర్ అయిన అయ్యంగార్ మార్చి ఎనిమిది పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి మే పది పంతొమ్మిది వందల యాభై ఏడు వరకు స్పీకర్గా పనిచేశారు. ఆపై మళ్లీ మే పదకొండు పంతొమ్మిది వందల యాభై ఏడు నుండి ఏప్రిల్ పదహారు పంతొమ్మిది వందల అరవై రెండు వరకు ఎన్నికయ్యారు. లోక్సభ స్పీకర్ గణేష్ వాసుదేవ్ మావలంకర్ మరణం తర్వాత అయ్యంగార్ తొలిసారి స్పీకర్ అయ్యారు. అయ్యంగార్ సభాపతిగా ఆమోదించిన మైలురాయి చట్టాలలో వరకట్న నిషేధం చట్టం ఒకటి. ఇక తర్వాత డాక్టర్ గుర్దియాల్ సింగ్ ధిల్లాన్ ఆగస్టు ఎనిమిది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిన మొదటిసారిగా లోక్సభ స్పీకర్ అయ్యారు. మార్చి పదిహేడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు ఆ స్థానంలో కొనసాగారు. స్పీకర్గా అతని రెండవ పదవీ కాలం మార్చి ఇరవై రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన ప్రారంభమై డిసెంబర్ ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వరకు కొనసాగింది. ఓం బిర్లా విషయానికొస్తే ఇప్పటి వరకు పోటీ చేసిన ఆరు ప్రధాన ఎన్నికల్లో అజేయంగా నిలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ ఆయనకు లోక్సభ స్పీకర్గా చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. రెండోసారి ఎంపీ అయిన బిర్లా లోక్సభ స్పీకర్ కావడం అప్పట్లో సంచలనం సృష్టించింది. ఇక మరోసారి ఓం బిర్లాను ఎన్డీఏ అభ్యర్థిని చేసింది. రాజస్థాన్కు చెందిన బలరాం జాఖర్ వరుసగా రెండు పర్యాయాలు లోక్సభ స్పీకర్గా బాధ్యతలు నిర్వహించారు. ఆయన తొమ్మిదిన్నర ఏళ్లకు పైగా లోక్సభ స్పీకర్గా ఉన్నారు. మొదటి పదవీ కాలం ఇరవై రెండు జనవరి పంతొమ్మిది వందల ఎనభై నుండి పదహైదు జనవరి పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు పూర్తి చేశారు. దీని తర్వాత మళ్లీ లోక్సభ స్పీకర్గా ఎన్నికయ్యారు. జనవరి పదహారు పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి డిసెంబర్ పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు స్పీకర్గా కొనసాగారు. ఆ తర్వాత మధ్యప్రదేశ్తో పాటు ఇతర ప్రాంతాలకు గవర్నర్గా కూడా పనిచేశారు. అంతకుముందు తెలుగువారైన నీలం సంజీవరెడ్డి, జీఎంసీ బాలయోగి కూడా రెండుసార్లు లోక్సభ స్పీకర్గా పనిచేసినప్పటికీ పదవీ కాలానికి మధ్య కొన్ని సంవత్సరాల గ్యాప్ వచ్చింది. తాజాగా మరోసారి లోక్సభ స్పీకర్గా ఎన్నికయ్యారు. దీంతో బలరాం జాఖర్ రికార్డును బ్రేక్ చేశారు. ఓం బిర్లా పాఠశాల దశ నుండే రాజకీయాలను ప్రారంభించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలో మల్టీపర్పస్ స్కూల్ విద్యార్థి సంఘం అధ్యక్షుడిగా ఉన్నారు. దీని తర్వాత కామర్స్ కాలేజీలో విద్యార్థి సంఘం ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన బిర్లా పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు భారతీయ జనతా యువ మోర్చా కోటా అధ్యక్షుడిగా ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు అతను Kota cooperative consumer wholesale Bhandar limited కు చైర్మన్ గా ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి పంతొమ్మిది వందల తొంభై ఏడు వరకు బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడిగా, పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి రెండు వేల మూడు వరకు జాతీయ ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. ఓం బిర్లా రాజస్థాన్లోని కోటా బండి లోక్సభ స్థానం నుంచి ఆయన మూడోసారి లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించారు. బీజేపీపై తిరుగుబాటు చేసి కాంగ్రెస్లో చేరిన మాజీ ఎమ్మెల్యే ప్రహ్లాద్ గంజన్పై నలభై ఒక్క వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు తేడాతో విజయం సాధించి వరుసగా మూడోసారి పార్లమెంట్కు చేరుకున్నారు. ఆర్ఎస్ఎస్ కంచుకోటగా భావించే కోటా ఎన్నికల నియోజకవర్గంలో బీజేపీ మళ్లీ లోక్సభ స్పీకర్ ఓం బిర్లాకు పట్టం కట్టింది. కోటాలో వైద్య దావూడియాల్ జోషి తర్వాత మూడుసార్లు అసెంబ్లీ ఎన్నికల్లోనూ మూడుసార్లు లోక్సభ ఎన్నికల్లోనూ గెలిచిన తొలి నాయకుడు కావడం విశేషం.